గొర్రెల బుట్టలో పడ్డట్టు మేము వచ్చి చేపల బుట్టలో పడ్డాము. అదేంటనుకుంటున్నారా? మామూలుగా మనం మన ఇండియాలో ఉన్నప్పుడు ఫ్రెష్గా కానీ ఫిష్ కనిపించింది అనుకోండి, తినకుండా అస్సలు ఉండము. అలాంటిది ఈ దేశం చేపలకి పుట్టినిల్లు లాగుంది నాకు తెలిసి. ఎన్నెన్నో రకాల చేపలు కనిపిస్తూ ఉంటాయి, అవి కూడా ఫ్రెష్గా ఉంటాయి, డైలీ కనిపిస్తూ ఉంటాయి. వెజ్ కంటే ఫిషే కాస్ట్ తక్కువగా ఉంటుంది. మనకు వెజ్ కంటే నాన్ వెజ్ అంటేనే ఇష్టము. ఇవన్నీ బాగా సరిపోయినప్పుడు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే ఇంకా వీక్కి 3-4 టైమ్స్ అయినా కంపల్సరీగా చేపలు అయితే చేస్తూ ఉంటాను. చేపలు హెల్త్కి కూడా మంచిదే కదా. ఇక్కడ ఎన్నో రకాల చేపలు ఉంటాయి కానీ అన్నీ మనం తినలేము. మనకు తెలిసినవి మాత్రం మనం తెచ్చుకోవాలి. తెలియని తెచ్చుకొని కర్రీ తినలేక పడేయడం కంటే తెలిసినవి తెచ్చుకొని హ్యాపీగా తినడం మంచిదనేసి మాకు తెలిసినవి మేము తెచ్చుకుంటూ ఉంటాము. ఇలాగ చేపలు తెచ్చుకున్నప్పుడు నేనే క్లీనింగు, కర్రీ అన్నీ చేస్తూ ఉంటాను. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటిని కానీ నీట్గా కానీ క్లీన్ చేసుకోలేదనుకోండి, ఆ స్మెల్కి అయితే అస్సలు ఉండలేము. అంత ఘాటుగా ఉంటుంది చేపల స్మెల్, మీకు తెలిసిందే కదా. ఇంకా ఇదంతా అయిపోయి నీట్గా ఇంటిని క్లీన్ చేసుకొని రూమ్ స్ప్రే అయితే కంపల్సరీగా స్ప్రే చేసుకోవాలి. లేదంటే ఎవరైనా డోర్ ఓపెన్ చేశారనుకోండి, చేపలని ఎమ్మటే కనిపెట్టేస్తారు, అలా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్టే నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.